హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పది గుంటల వరకు అయితే రైతు బంధు అయితే అయిపోయింది, అందింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు. సో నిన్న వచ్చేసి ముఖ్యమంత్రి గారు అయితే రైతు బంధు గురించి అయితే కీలక అంశాలు అయితే విడుదలైతే చేశారు. అదేమిటో, ఇంకా రైతు బంధు వచ్చేసి అసలు ఎంత ఎన్ని రోజులు టైం తీసుకుంటారు, ఇంకా ఎంత టైం పడుతుంది, అసలు ఈ నెలలో చివరికల్లా రైతు బంధు అయిపోతుంది అయిపోతుంది అయితే నేను ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు అనేది ఎప్పటిలోపు అయితే జమ అయితే అవుతుందని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు తాజాగా సో రైతు బంధుపై అయితే సీఎం రేవంత్ గారు అయితే సో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. చూసుకున్నట్లయితే ఇక్కడ తాజాగా సో రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. సో రైతులకు శుభవార్త అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఒకటి నుంచి నాలుగు ఎకరాల రైతులకైతే మాత్రమే రైతు బంధు అయితే వచ్చింది. ఇకపై నాలుగు ఎకరాల కంటే పైన ఉన్న రైతులు కూడా సో డబ్బులు అయితే అకౌంట్లో జమ చేయడంపై అయితే కీలక ప్రకటన అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో తాజాగా చూసుకోవచ్చు. సో రైతు బంధు డబ్బులు జమపై అయితే క్యాబినెట్లో చర్చించినట్లయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే వెల్లడించారు. సో ఇప్పటి వరకు అయితే ఎనభై ఎనభై నాలుగు శాతం మంది రైతులకైతే సాయం అందించామని తెలిపారు. రాబోయే రెండు రోజుల్లో సాయం తొంభై మూడు శాతానికి అయితే చేరుతుందని అయితే అన్నారు. సో అర్హులందరికీ సాయం అందిస్తాం, డబ్బుల జమ అధికారులకు అయితే ఆదేశాలు ఇచ్చాం అనేది వెల్లడించారు. సో ఇతర ఇక అనర్హులకైతే రైతు భరోసా అయితే ఇవ్వబోమని, వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామైతే స్పష్టమైతే చేశారు. సో సాగు చేయని, సాగు చేయడానికి పనికిరాని కొండలు గుట్టలు, ఆఖరికి రోడ్లు ఉన్న స్థలానికి కూడా రైతు బంధు సాయం అయితే ఇచ్చారని పోయిన పోయిన ప్రభుత్వం అయితే ఈసారి ఇటువంటి వాటికైతే తావులేదు. సో ఇటువంటి వాటి ఎవరికైతే రైతు బంధు అనేది ఇచ్చేది లేదైతే ఖరాఖండిగా అయితే చెప్పారు. సో చూసుకోవచ్చు మనం. సో ఎవరైతే రైతు సాయ సాగు మాత్రమే చేస్తారో వాళ్ళకు మాత్రమే రైతు బంధు సాయం అయితే అందిస్తామని అయితే సో తాజాగా వెల్లడించారు. చూసుకున్నట్లయితే సో ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు మనం చూసుకోవచ్చు, అరవై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే సో అందులో భాగంగానే ఇప్పటికీ యాభై ఐదు లక్షల మందికి అయితే రైతు బంధు అయితే అందింది. కేవలం ఇంకా పది లక్షలు ఉన్న కావున సో ఆల్రెడీ తెలిపిన ప్రకారం సో వంద వంద రోజులు పూర్తి కావాల్సింది. సో ఈ వంద రోజుల్లో సో ఎవరైతే రైతులున్నారో అందరికీ అయితే పూర్తి స్థాయిలో ఆరు గ్యారెంటీలు అమలు చేయలే దిశగా అయితే సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తుంది. సో అందులో భాగంగానే ఈ రెండు రోజుల్లో వచ్చేసి సో పూర్తి స్థాయిలో వచ్చేసి ఎనభై అంటే పూర్తి స్థాయిలో అంటే నాలుగు ఎకరాల పది గుంటల వరకు అయితే అందరికీ అయితే రైతు బంధు అయితే అందిస్తామని తెలిపారు. మిగిలిన వాళ్ళకి మరో రెండు రోజుల తర్వాత అయితే అందరికీ అందిస్తామని తెలిపారు. సో ఎవరైతే రైతులు వెయిట్ చేస్తున్నారో ఇంకొక రెండు రోజులు వెయిట్ చేయగలరు. రేపు ఎల్లుండి కలిపి అందరికీ అయితే సో రైతు బంధు అయితే జమ అయితే అవుతే అవుతుంది. ఇంకా చూసుకోవచ్చు, కాస్త వెయిట్ చేసినట్టయితే అందరికైతే రైతు బంధు అయితే అందుతుంది. సో మీకు వచ్చేసి రేపు ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరైతే మీ మొబైల్ అయితే దగ్గర పెట్టుకుని ఉంచుకొని, ఎందుకంటే సో చాలామందికి అయితే నోటిఫికేషన్ వచ్చినా సో మా అకౌంట్లో అయితే డబ్బులు అయితే చూపిస్తలే, కొంతమంది నోటిఫికేషన్ కూడా వస్తలేదు. సో మీకైతే సో ఎస్ఎంఎస్ అలర్ట్ అయితే ఒకటైతే వస్తుంది. సో రైతు బంధు డబ్బులు జమ అయినట్టు మీరైతే ఫోన్ దగ్గర పెట్టుకొని చూసుకోండి. అండ్ మీ బ్యాంక్ ఖాతాను కూడా దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే సో చాలామందికి అయితే మెసేజ్ నా అకౌంట్లో అయితే డబ్బులు చూపిస్తలేవు. సో డబ్బులు అయితే పడతాయి ఏమంటే, సో మీరైతే బ్యాంక్ ఖాతా దగ్గర పెట్టుకొని ఉంచుకోండి ప్రస్తుతానికైతే. సో ఇంకా రైతులు ఎవరైతే మన ఇంకా మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అసలు మీకు ఎంత రైతు బంధు అందింది అందులో అయితే సో అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అంద కామెంట్ చేయడం ద్వారా మన తోటి రైతులకు ఇంకా మన సబ్స్క్రైబర్లకు కూడా తెలుస్తుంది అసలు రైతు బంధు అందింది అందలే మీ జిల్లా వాళ్ళకని. మీరైతే వీడియో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నట్టయితే మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.